హాయ్ అండి, అందరూ బాగున్నారా? సో ఈరోజు వీడియోలో వచ్చేసి chinthapandu pulihora ఎలా చేసుకోవాలని అయితే చూపించబోతున్నానండి. ఈ recipe కి పులియోగర పౌడర్ అదేది అవసరం లేదు, ఇంట్లోనే మనం ఈజీగా తయారు చేసుకోవచ్చు. సో ఈ recipe ఎలా చేసుకోవాలని అయితే చూపించబోతున్నాను ఈరోజు. అండ్ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకైతే ఒక్క లైక్ ఇవ్వండి. ఫస్ట్ అయితే నేను ఒక టొమాటో పండు సైజులో ఉన్నంత చింతపండు కడిగి నానబెట్టుకుంటున్నాను వాటర్ వేసి. ఇది క్లీన్గా గుజ్జు తీసి పెట్టుకోవాలి. తర్వాత వెల్లుల్లీలు అండి, ఒక మూడు వెల్లుల్లీలు పొట్టు తీసి ఇలా దంచి పెట్టుకోవాలి. ఇది ఎండు కొబ్బరి తురిమి పెట్టుకున్నాను, ఒక హాఫ్ చిప్ప అన్నమాట. తర్వాత ఎండుమిర్చి, బ్యాడిగ మెంచేకాయ ఇవి ఒక పదిహైదు తీసుకున్నానండి. అండ్ ఇక్కడ పచ్చిశనగపప్పు, ఉద్దిపప్పు, కరివేపాకు తీసుకున్నాను. దీంతో పాటు పల్లీలు వేయించి పొట్టు తీసి పెట్టుకున్నానండి. తర్వాత తెల్ల నువ్వులు వేయించి ఇలా పొడి చేసి పెట్టుకున్నాను. దీంతో పాటు రసం పౌడర్ అండి. ఈ పౌడర్ ఎలా చేసుకోవాలి అని అయితే నేను ఒక వీడియో వేస్తాను, నెక్స్ట్ వీడియో అయితే వస్తుంది. అండ్ చింతపండు మనం నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఇది గుజ్జు తీసుకోవాలి. ఇదంతా రెడీ చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలని అయితే చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఆవాలు అయితే ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఆవాలు కొంచెం చిటపట ఆడిన తర్వాత తెల్ల నువ్వులు ఒక రెండు టేబుల్ స్పూన్లు వేస్తున్నానండి. సో దీంతో పాటు పచ్చిశనగపప్పు, ఉద్దిపప్పు వేస్తున్నాను. పచ్చిశనగపప్పు అయితే ఒక ఐదు టేబుల్ స్పూన్లు తీసుకున్నానండి. ఉద్దిపప్పు ఒక నాలుగు టేబుల్ స్పూన్లు తీసుకున్నాను. ఇవి కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ఈ recipe కి పల్లీల నూనె వాడానండి, అందుకే కొంచెం నురుగలా అనిపిస్తుంది. మీరు ఏ ఆయిల్ అయినా వాడొచ్చు. తర్వాత వెల్లుల్లి, ఎండుమిర్చి, బ్యాడిగ మెంచేకాయ ఈ మూడింటిని వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. వెల్లుల్లి కొంచెం ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి,
అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. సో కొంచెం సేపు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత పచ్చిగా ఉన్న కరివేపాకు వేసుకుంటాను. కరివేపాకు అనేది కొంచెం ఫ్రెష్గా ఉండేటట్టు చూసుకోండి. చూస్తున్నారు కదా, కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు వేసి కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. సో తర్వాత పసుపు యాడ్ చేస్తున్నానండి. ఈ పసుపు అనేది ఆర్గానిక్ పసుపు, కుదిరితే మీరు కూడా ఆర్గానిక్ పసుపు వాడడానికి ట్రై చేయండి. దీనివల్ల కర్క్యూమిన్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉండటంతో మన హెల్త్కి ఎక్కువ బెనిఫిట్స్ అయితే ఉంటాయి.
తర్వాత చింతపండు మనం గుజ్జు తీసి పెట్టుకున్నాం కదండి, దాన్ని వాటర్ అనేది ఇలా స్ట్రెయిన్ చేసుకొని పోసుకుంటున్నాను. నేనైతే చేతిలోనే పిండేసుకున్నాను. మీకు ఇలా రాదు అంటే మీరు ఏదైనా స్ట్రైనర్ తీసుకొని అందులో పోసుకొని కూడా మీరు వడగట్టుకోవచ్చు. నాకైతే ఇలా చేసుకోవడం బాగా అలవాటు, అందుకే నేను చేతిలోనే చేసేసుకున్నాను. ఆ చింతపండులో గుజ్జు అనేది కొంచెం మిగిలిపోయింది, అందుకే ఇంకొంచెం వాటర్ వేసి ఆ గుజ్జుని కూడా అదే కడాయిలోకి పోసేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇలా పల్ప్ అంతా పక్కకు తీసేసుకున్నాను. ఇప్పుడు అంతా ఒకసారి మిక్స్ చేసేసుకొని రుచికి సరిపడే ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఒక కొంచెం సేపు అది కాగాక టేస్ట్ ఒకసారి చూసుకోండి. మీకు టేస్ట్ సరిపోయింది అంటే ఈ వాటర్ బాగా బాయిల్ చేసుకోవాలి.
సో ఇది బాగా బాయిల్ అవ్వాలండి వాటర్ అనేది. సో అందుకే లిడ్ క్లోజ్ చేసి వదిలేసాను.
సో చూస్తున్నారు కదా, ఇప్పుడు బాగా వాటర్ అనేది బాయిల్ అవుతూ ఉంది, చూపిస్తాను చూడండి. ఇలా బాగా వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు రసం పౌడర్ ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. రసం పౌడర్ వేసిన క్లిప్ అయితే డిలీట్ అయిపోయిందండి, సో అందుకే చెప్తున్నాను. ఇక్కడ ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ రసం పౌడర్ వేసుకున్నాను. తర్వాత నువ్వులు ఫ్రై చేసి పొడి చేసి పెట్టుకున్నాం కదండి, సో ఆ నువ్వులు కూడా వేస్తున్నాను. ఈ నువ్వులు వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, తర్వాత మనకు త్వరగా చిక్కదనం అనేది వస్తుంది. సో అందుకే నువ్వుల పొడి అనేది యాడ్ చేసుకున్నాను. తర్వాత రసం పౌడర్ కూడా ఎలా చేసుకోవాలి అని నేను నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. నువ్వుల పౌడర్ వేసిన తర్వాత ఒక పది నిమిషాలు మీరు బాగా బాయిల్ చేసుకున్నారంటే త్వరగా మీకు గట్టి పడుతుందండి. సో ఇలా ఒక పది నిమిషాలు మీరు బాగా బాయిల్ చేసుకున్న తర్వాత ఎండు కొబ్బరి యాడ్ చేస్తున్నాను. ఈ recipe మీరు ఇలా చేసుకున్నారంటే ఎక్కడికైనా ట్రిప్స్ వెళ్ళేటప్పుడు ఒక త్రీ డేస్ అలా ఇన్ కేస్ మీరు వెళ్ళారనుకోండి, ఇలా ఒక recipe చేసుకొని రైస్ పెట్టేసుకుంటే త్రీ డేస్ మీకు పాడవకుండా ఉంటుందండి. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే ఫిఫ్టీన్ డేస్ వరకు మీరు నిల్వ చేసుకోవచ్చు. చూసారా, బాగా గట్టి పడింది కదా. ఇప్పుడు పల్లీలు యాడ్ చేస్తున్నాను. పల్లీలు యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. పల్లీలు అనేది లాస్ట్లో యాడ్ చేయాలండి, అప్పుడే మీకు క్రిస్పీగా టేస్ట్ బాగుంటుంది. ఇలా పల్లీలు యాడ్ చేసుకొని ఆయిల్ కొంచెం బాగా పైకి తేలే వరకు ఇలా తిప్పుకుంటూ బాయిల్ చేసుకుంటూ ఉంటే ఆల్మోస్ట్ మీకు గట్టిగా చిక్కగా అయిపోతుంది. ఈ స్టేజ్లో మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. నేనైతే ఈ recipe నైట్ చేశానండి, సో ఓవర్ నైట్ వదిలేసాను. ఇప్పుడు మార్నింగ్ చూపిస్తున్నాను చూడండి. ఓపెన్ చేసి ఆయిల్ అంతా బాగా పైకి తెలుస్తుంది కదా. ఇప్పుడు చూడండి ఎంత చిక్కగా వచ్చిందో ఇది. దీంతో పాటు రైస్ మిక్స్ చేసుకొని తింటుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ మీరు ఈ recipe దేవాలయాల్లో ప్రసాదం ఇవ్వడానికి కూడా చేసుకోవచ్చు. సో ఇదండి recipe. ఈ recipe మీకు నచ్చిందని అయితే అనుకుంటున్నాను. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చింది అని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ విజిట్ చేసిన వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకైతే లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అండ్ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు thank you so much. Bye.